ఫ్రెండ్స్, నిఖిల్ విషయంలో ఒక ఊహించని మలుపు తిరిగిందనే చెప్పాలి. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నిఖిల్కి ఒక అద్భుతమైన ఆఫర్ వచ్చింది. అదేంటి అంటే వెబ్ సిరీస్ అనమాట. ఆహాలో తను హీరోగా నటించే ఒక వెబ్ సిరీస్. అయితే దీనికి సంబంధించి తను చాలా అంటే చాలా ఎక్కువగా హ్యాపీ ఫీల్ అయ్యాడు. కాకపోతే అదే సమయంలో తనకు వచ్చిన ఇంకొక పెద్ద ఆఫర్ ఏంటి అంటే చిన్ని సీరియల్లో నటించడం. అయితే ఒకవైపు తన జీవితం, ఒకవైపు తన కెరియర్, రెండూ కూడా ఉన్నాయి. జీవితం అంటే మనందరికీ తెలిసిందే కావ్య. ఎందుకనంటే కావ్య విషయంలో తను చాలా బాధపడుతూనే తను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాడు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నంతసేపు చాలా మదన పడ్డాడు. బయటకు వచ్చిన తర్వాత ఎలాగైనా తనతో కలవాలనుకున్నాడు. కానీ చిన్ని సీరియల్లో నటిస్తే తప్ప, అంటే తను ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీరియల్లో నటిస్తే తప్ప వాళ్ళిద్దరూ దగ్గర అవ్వడానికి కానీ ఒకటవ్వడానికి కానీ కనీసం ఆస్కారం ఉండదు. ఎందుకంటే అంతకు మునిపే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో మంది ప్రయత్నించారు. ఇక నిఖిల్ ఇలా కాదని చెప్పి సెకండ్ హీరోగా, నిజానికి చెప్పాలంటే చిన్ని సీరియల్లో చిన్నియే హీరో. అలాగే కావేరి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ప్రస్తుతం బాలరాజు క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగుంది. అయితే ఇప్పుడు నిఖిల్ వెళ్ళాడు కాబట్టి నిఖిల్కి కూడా మంచి పాత్రే ఉంది. కానీ ఆల్రెడీ వీళ్ళ ముగ్గురే ఎస్టాబ్లిష్ అయిపోయారు కదా. అదే ఆహాలో కనుక చూసుకున్నట్టయితే ఆహాలో తినే యాక్షన్ హీరో, అలాగే వాళ్ళు విలన్ క్యారెక్టర్ కూడా ఇస్తా అన్నారట. కానీ చిన్ని సీరియల్లో అయితే కావ్య ఉంటుంది కాబట్టి కావ్యని తనకు దగ్గర అవ్వడం కోసం తనకు వచ్చిన అవకాశాలన్నీ వదులుకొని భారీ త్యాగం చేశాడు. కానీ తను అనుకున్నట్టుగానే తన త్యాగానికి ఒక గుర్తింపు లభించింది. అదేంటి అంటే చిన్ని సీరియల్లో తను నటించడం వల్ల కావ్యకి కొద్ది కొద్దిగా తన మీద ఇష్టం కలగడం, కోపం తగ్గిపోవడము రెండు జరుగుతున్నాయి. ఇంతకన్నా నిఖిల్కి కావాల్సింది ఏముంటుంది చెప్పండి.